మే 13న జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్లో ప్రిసైడింగ్ ఆఫీసర్స్గా డ్యూటీ చేస్తున్నటువంటి పీఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామన్గా చేసేటటువంటి కొన్ని మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ముందుగా నేను చేసే రిక్వెస్ట్, ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కాకుండా టీచర్స్కి యూజ్ఫుల్ అయ్యేటటువంటి అన్ని రకాల అంశాలకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మీకు ఈ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇక మనం మెయిన్ టాపిక్ ఏదైతుందో దానికి ఆ విషయానికి వచ్చేస్తే, సామాన్యంగా EVM, VVPATs, ballot control unit ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే అదర్ దాన్ EVM, VVPAT ఇవి కాకుండా తొందరపాటు వల్ల కానీ, లేట్ అవ్వడం వల్ల కానీ, ఇంకా వేరే వేరే విషయాల వల్ల పీఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలింగ్ జరిగే సమయంలో చేసేటటువంటి ఇంకా రిమైనింగ్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం మనం. Common mistakes other than EVM, VVPAT operation by presiding officers. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి CRC was not done after mock poll. అందుట్లో చాలా మెయిన్గా చెప్పుకునేది ముఖ్యమైనది ఏంటంటే, మాక్ పోల్ అయిపోయిన తర్వాత సిఆర్సి ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని PO గారు చేయకపోవటం. దీనికి ఇది చేయకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఎక్కువ సందర్భాల్లో ఉదయాన్నే మాక్ పోల్ చేయడం ఏదైతే ఉందో అది ఆలస్యమైనటువంటి సందర్భంలో తొందరగా మాక్ పోల్ చేయాల్సినటువంటి సమయం కాకుండా అసలైనటువంటి పోలింగ్ ఏదైతే ఉందో ఆ టయానికి దగ్గరగా రావటము, ఆలస్యం అయిపోవటము, బయట ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్యూ లైన్లో నుంచోవడం, పక్క నుంచి ఏజెంట్లు తొందరగా పెట్టడము, ఇదంతా ఈ యొక్క తొందరపాటు ప్రాసెస్లో ఏమవుతుందంటే ఆల్రెడీ మాక్ పోల్కి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయకుండా మిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సీలింగ్ చేసేసి కొంతమంది పీఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోల్ స్టార్ట్ చేసేస్తూ ఉంటారనమాట. దానివల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇంక్లూడింగ్ ఏదైనా అనుకోని సందర్భంలో కూడా మాక్ పోల్ అనేది ఏదైతే ఉందో అది లేట్ అయినా సరే మనం చేయాల్సినటువంటి ఈ యొక్క సిఆర్సి అంటే మాక్ పోల్ అయిపోయిన తర్వాత ముందు క్లోజ్ బటన్ ప్రెస్ చేయాలి. తర్వాత మాక్ పోల్లో మనం ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ చేత వేయించినటువంటి క్యాండిడేట్స్కి వాళ్ళ చేత వేయించినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో ఆ రిజల్ట్ని డిక్లేర్ చేసి వాళ్ళకి చూపించాలి. అట్లాగే వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్లిప్స్ కంట్రోల్ యూనిట్లో డిస్ప్లే అవుతున్న రిజల్ట్ రెండు ఒకేలా ఉన్నాయని చెప్పేసి టాలీ చేసి చూపించాలి. అంతా అయిపోయిన తర్వాత మాక్ పోల్కి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయాలి. దాన్నే మనం సిఆర్సి ప్రాసెస్ అంటాము. క్లోజ్, రిజల్ట్, క్లియర్. ఈ ప్రాసెస్ ఖచ్చితంగా కంప్లీట్ చేయాలన్నమాట. సో మనం ఇందాక చెప్పుకున్న రీజను మాక్ పోల్ లేట్ అవ్వడం వల్ల, దీనివల్ల ఒకవేళ ఇది మర్చిపోతే చాలా ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి మాక్ పోల్ తర్వాత PO గారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం సిఆర్సి అనేది చేయాలి.
Next, mock poll slips were not removed. Mock poll తర్వాత మాక్ పోల్కి సంబంధించి అసెంబ్లీకి సంబంధించి పార్లమెంట్కి సంబంధించి 50 50 ఓట్లు, అట్లాగే కంట్రోల్ యూనిట్ ఆన్ చేయంగానే వీవీప్యాట్లో ఒక 7 స్లిప్స్ పడతాయి, మొత్తము 57 57. మాక్ పోల్ అయిపోయిన తర్వాత వీవీప్యాట్ ఏదైతే ఉందో అది సీల్ చేయడానికి ముందు మాక్ పోల్ కండక్ట్ చేసినటువంటి వీవీప్యాట్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని అన్నిట్లో నుంచి తీసేసి బ్లాక్ కవర్లో ప్యాక్ చేయాలి. ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని మర్చిపోవడం అనమాట. సో ఇదే దీనికి కూడా మెయిన్ కారణం ఏమై ఉంటుందంటే మాక్ పోలింగ్ ఏదైతే ఉందో లేటుగా జరగటం వల్ల కావచ్చు. దానివల్ల కొన్ని సందర్భాల్లో ఈ మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వీవీప్యాట్ నుంచి తీయడం మర్చిపోతూ ఉంటారు. కాబట్టి దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే మనకి మాక్ పోల్కు సంబంధించినటువంటి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఒకవేళ ఏదైనా ఇష్యూ వచ్చి మాక్ పోల్ ఉన్నటువంటి స్లిప్స్ ఏవైతే ఉన్నాయో కౌంట్ చేయాల్సి వచ్చినప్పుడు అదనంగా అడిషనల్గా మనకి 57 అదనంగా వస్తాయి అన్నమాట. సో అది కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి దారితీస్తుంది. కాబట్టి సిఆర్సి చేసిన తర్వాత అసెంబ్లీకి సంబంధించి పార్లమెంట్కి సంబంధించి వీవీప్యాట్లో ఉన్నటువంటి మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో స్లిప్స్ అన్నింటిని కూడా రిమూవ్ చేసి వాటిని సపరేట్గా సీల్ చేసి వీవీప్యాట్ ఏదైతే ఉందో అది ఎంటీగా ఉంది అని చెప్పేసి మనం ఏజెంట్లకు చూపించాలి. సో పిఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిఆర్సి చేయడం మర్చిపోకూడదు. అట్లాగే వీవీప్యాట్లో ఉన్నటువంటి మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడం మర్చిపోకూడదు. Next, after poll has ended forgot to press close button. Poll అంతా ఎండ్ అయిపోయిన తర్వాత మనకి ఇచ్చినటువంటి డెడ్ లైన్ ఏదైతే ఉందో ఆ టయానికి పోలింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిలో మనం క్లోజ్ బటన్ ఏదైతే ఉందో ఆ క్లోజ్ బటన్ ప్రెస్ చేయాలి. పిఓ గారు ఆ క్లోజ్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోయినప్పుడు, క్లోజ్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోయే కొన్ని సందర్భాలు కూడా పోలింగ్ టైం ఏదైతే ఉందో ఎండ్ టైం అయిపోయినప్పటికీ కూడా ఇంకా క్యూ లైన్లో వాటర్స్ ఉండటం వల్ల వాళ్ళకి చివరి నుంచి ఉన్న వాళ్ళకందరికీ 1 నుంచి మనం సీరియల్ నెంబర్ వేసి స్లిప్స్ ఇవ్వటము ఆ హడావుల్లో నెక్స్ట్ అట్లాగే వీటిలన్నింటినీ సీల్ చేయాలి. నెక్స్ట్ రిమైనింగ్ రైటింగ్ వర్క్ ఏదైనా ఉందో దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈ తొందరలో పిఓ గారు కొన్ని సందర్భాల్లో క్లోజ్ బటన్ ఏదైతే ఉందో ఆ క్లోజ్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోతారు. సో అది కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణానికి దారితీస్తుంది. నెక్స్ట్ తర్వాత even when only VVPAT is replaced mock poll was done which was not permitted. కొన్ని సందర్భాల్లో మాక్ పోల్ చేసే సందర్భంలో వీవీప్యాట్ మొరాయిస్తుంది, వీవీప్యాట్ పనిచేయదు, ఎర్రర్ వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి సందర్భాల్లో మనం రీప్లేస్ చేయాల్సింది కేవలం వీవీప్యాట్ని మాత్రమే రీప్లేస్ చేయాలి మాక్ పోల్ సందర్భంలో, అంతేగాని మనం మొత్తం యూనిట్ని రీప్లేస్ చేయకూడదు. అట్లాగే తర్వాత మాక్ పోల్ అయిపోయిన తర్వాత డ్యూరింగ్ the pole ఏదైతే ఉందో యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో అది జరిగేటప్పుడు ఒకవేళ వీవీప్యాట్ పనిచేయకపోతే మళ్ళీ కొత్త వీవీప్యాట్ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే అందరూ మళ్ళీ మాక్ పోల్ కండక్ట్ చేస్తారనమాట. ఆ ప్రాసెస్ అనేది మనకి అనుమతి లేదు. మనకి ఇక్కడ అదే విషయం చెప్తున్నారు. Mock poll was done which was not permitted even when the only VVPAT is replaced. VVPAT ఏదైతుందో దాన్ని కొత్త VVPAT ఉపయోగించినప్పుడు మళ్ళీ మాక్ పోల్ అనేది నిర్వహించాల్సినటువంటి అవసరం లేదు. కానీ కొంతమంది తెలియక మళ్ళీ VVPAT మార్చాం కదా అని చెప్పేసి మళ్ళీ మాక్ పోల్ అనేది కండక్ట్ చేస్తారు. సో అది చేయకూడదు. Next, did not submit 17C, some submitted with incomplete details. అట్లాగే రిసెప్షన్ కౌంటర్లకు వచ్చేసరికి 17C number of votes recorded ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఫామ్ ఏదైతే ఉందో దాన్ని సబ్మిట్ చేయకపోవటము. కొంతమంది సబ్మిట్ చేస్తారు కానీ వాటిలో ఇన్కంప్లీట్ డీటెయిల్స్, సో అన్ని డీటెయిల్స్ కూడా ఫిల్ చేయకుండా ఇన్కంప్లీట్గా ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇవి కూడా కామన్గా చేశారని మిస్టేక్. కాబట్టి 17C submit చేయాలి. అట్లాగే దాంట్లో ఉన్నటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఫిల్ చేయాలి. అన్ని డీటెయిల్స్ అంటే యాక్చువల్గా ఉన్నటువంటి ఓటర్సు, నెక్స్ట్ ఆ రోజు మనకు పోలైన ఓట్లు, మెన్, ఉమెను, థర్డ్ జెండరు, ఇవన్నీ కూడా దాంట్లో మనం క్లియర్గా మెన్షన్ చేయాలి. Next, voters turnout report was not properly given. ఆ రోజు మనకి జరిగినటువంటి పోలింగ్లో ఓటర్స్కి సంబంధించినటువంటి male, female, next total, third gender ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా ఇవ్వకపోవటము. The electors assign to the polling station was mentioned instead of total votes polled. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే యాక్చువల్గా ఆ రోజు మొత్తం పోలైనటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ స్థానంలో ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది పోలింగ్ స్టేషన్కి అలాట్ అయినటువంటి టోటల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇస్తూ ఉంటారన్నమాట. The electors assign to the polling station was mentioned instead of total votes polled. మొత్తం పోలైనటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్ వేయడానికి బదులు ఏం చేస్తూ ఉంటారంటే ఆ పిఎస్కి అలాట్ అయినటువంటి టోటల్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో మెన్, ఉమెను, థర్డ్ జెండర్ ఇలా ఇస్తూ ఉంటారనమాట. మనం వేయాల్సింది ఏంటి, ఆ రోజు ఆ పిఎస్లో టోటల్గా పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయో మెన్, ఉమెన్, థర్డ్ జెండరు ఆ టోటల్ వేయాలి. కానీ దానికి బదులుగా కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆ పిఎస్కి అలాట్ అయినటువంటి టోటల్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫిగర్ని వేస్తూ ఉంటారు. అదొక కామన్ మిస్టేక్. అట్లాగే male and female voters figures were not given. కొంతమంది టోటల్ వేసి అలా వదిలేస్తారు. ఆ రోజు పోలైనటువంటి మేల్ ఓట్ ఎంతమందివి, నెక్స్ట్ ఫిమేల్ ఎంతమంది అని చెప్పేసి ఆ రెండు కూడా సపరేట్గా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అలా వేయకుండా టోటల్ ఫిగర్ వేస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా కామన్గా కొంతమంది చేసే మిస్టేక్. కాబట్టి ఈ మిస్టేక్స్ మనం రిపీట్ చేయకూడదు. EVMs, VVPATs were replaced unnecessarily. ఎందుకు అంటే for example connections were not made properly. Ballot unit, control unit, VVPATs ఏవైతే ఉన్నాయో వాటిని కనెక్ట్ చేయడంలో తలెత్తేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, కనెక్షన్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా కనెక్ట్ చేయకపోవడం వల్ల ఈవీఎం సరిగ్గా పనిచేయట్లేదు అని వెంటనే సెక్టర్ ఆఫీసర్ వారికి వీళ్ళకి ఇంటిమేట్ చేసి మళ్ళీ ఇంకొక సెట్ తీసుకొచ్చి పెట్టడం ఏదైతే ఉందో చేస్తూ ఉంటారు. ఎందుకు? కనెక్షన్స్ అనేవి సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల. But still EVMs were replaced.
అంటే మనకి ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం ఓటింగ్ కంపార్ట్మెంట్లో లేదా మాక్ పోల్కి సంబంధించి వాటిని కనెక్షన్స్ ఇచ్చే సందర్భంలో కంట్రోల్ యూనిట్, VVPAT వాటికి సంబంధించినటువంటి సాకెట్స్ ఏవైతే ఉన్నాయో రెడ్ దాంట్లో రెడ్, నెక్స్ట్ బ్లాక్ దాంట్లో బ్లాక్ సాకెట్, వీటిని అటాచ్ చేయడంలో కొంతమందికి సరిగ్గా అటాచ్ చేయడం రాక ఈవీఎంలు పనిచేయట్లేదు అని చెప్పేసి ఏం చేస్తారంటే ఇంకో సెట్ ఈవీఎంస్ తెప్పిస్తూ ఉంటారనమాట. సో అంటే 1కి 2 సార్లు లేదా 2కు 3 సార్లు మనం సాకెట్ ఏదైతే ఉందో రెడ్ దాంట్ని రెడ్ దాంట్లోనే, బ్లాక్ దాంట్ని బ్లాక్ దాంట్లోనే పెట్టామా లేదా, కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆన్ చేసామా లేదా, అన్నీ కూడా క్రాస్ చెక్ బాగా చేసుకొని అప్పటికీ కూడా మనకి ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో మిషన్స్ పనిచేయట్లేదు అన్న తర్వాత మాత్రమే మనం రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇచ్చేవన్నీ కూడా 1కి 2 సార్లు వాళ్ళు తనిఖీ చేసి పనిచేస్తున్నాయి అన్న తర్వాతే మనకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈవీఎంస్ పనిచేయకపోవడం అనేది చాలా రేర్ కేసుల్లో మనకు జరుగుతుంది. కాబట్టి కనెక్షన్స్ అనేవి మనం ప్రాపర్గా ఇచ్చామా లేదా, ఇన్సర్ట్ చేయాల్సినటువంటి సాకెట్లో మనం ఆ కేబుల్స్ ఇన్సర్ట్ చేసామా లేదా అని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి address tags for carry cases of EVM, VVPAT were not tied and sealed at the end of the poll. అట్లాగే పోల్ ఏదైతే ఉందో అది క్లోజ్ అయిపోయిన తర్వాత వాటిని సీల్ చేసే సందర్భాల్లో ఈవీఎంస్, వీవీప్యాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చినటువంటి బాక్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో పెట్టి మనం సీల్ చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి అడ్రస్ ట్యాగ్ అంటే ఆ ఈవీఎంస్, వీవీప్యాట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ పోలింగ్ స్టేషన్కి సంబంధించేవో ఆ పోలింగ్ స్టేషన్ యొక్క పేరు, పోలింగ్ స్టేషన్ నెంబర్ని తెలియజేస్తూ వేసేదాన్ని మనం అడ్రస్ ట్యాగ్ అంటాము. ఆ అడ్రస్ ట్యాగ్లు వేయటం ఏదైతే ఉందో అది మర్చిపోవడం వల్ల, ఎందుకని మనం రిసీవింగ్ కౌంటర్లో ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత వీటిలన్నింటినీ తీసుకెళ్ళి ఒక స్ట్రాంగ్ రూమ్లో పెడతారు. పలానా పిఎస్కి సంబంధించినటువంటి ఈవీఎం ఇది, పలానా పిఎస్ యొక్క వీవీప్యాట్ ఇది అని ఎలా తెలుస్తుంది అంటే ఆ క్యారీ చేసే కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి వేసినటువంటి అడ్రస్ ట్యాగుల వల్ల ఇది పలానా పలానా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అవి వేయకపోవడం ఏదైతే ఉందో అది కొంతమంది చేస్తూ ఉంటారు, తొందర వల్ల కావచ్చు, బై మిస్టేక్ వల్ల కావచ్చు. కాబట్టి ఈ ఈవీఎం, వీవీప్యాట్ క్యారీ కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అడ్రస్ ట్యాగ్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా వేసామా లేదా, పిఎస్ నెంబరు, అట్లాగే పిఎస్కి సంబంధించినటువంటి ఊరు, ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా మెన్షన్ చేసామా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఇవి సామాన్యంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిషన్స్ మీద చేసే మిస్టేక్స్ కాకుండా బై జనరల్గా ఎక్కువ మంది ప్రతిసారి ఎలక్షన్లో మనకి రిపీటెడ్గా చేసేటువంటి మిస్టేక్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి కనుక జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మన యొక్క పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది సక్రమంగా జరిగి మనం చక్కగా రిసెప్షన్ కౌంటర్లో మెటీరియల్ ఏదైతే ఉందో వాటిని ఇచ్చేసి ప్రశాంతంగా తిరిగి రావచ్చు.